జనవరి పద్దెనిమిదిన చంద్రబాబు గారు గురువాడు రాబోతున్నారు రా కదలిరా అనే సందేశం ఇస్తూ ప్రజలందరినీ ఏకం కమ్మని ఈ దుర్మార్గమైన ప్రభుత్వం మీద కలిసి పోరాడదాం రా రమ్మని చంద్రబాబు గారు రా కదలిరా అనే నినాదంతో రామారావు గారు అప్పుడు పంతొమ్మిది వందల మూడులో ఎలా ఏక చేసుకొచ్చారో అలాగే ఈయన కూడా ఒక దుర్మార్గం మీద పోరాడటానికి అందరినీ కలిసి రమ్మని సభలు నిర్వహిస్తా ఉన్నారు మనకు గుడివాడకి ప్రత్యేకమైన రోజు వచ్చింది జనవరి పద్దెనిమిది ఎన్టీ రామారావు గారి వర్ధంతి రోజు ఆయనకి ఘనంగా నివాళిచ్చే అవకాశం మన గుడివాడకి దక్కింది మనమందరం రెడీగా ఉన్నాం మనకు సహకరిస్తానికి నియోజకవర్గ ఇన్ఛార్జీలు రెడీగా ఉన్నారు అందరూ కూడా సమీకరణ ఇచ్చిన ప్రకారం చేస్తానికి రెడీగా ఉన్నారు ఎన్టీ రామారావు గారికి యాభై వేల ఒక్కళ్ళు కూడా తగ్గకుండా మొత్తం జన సమీకరణ చేయబోతున్నాం ఇదే వాగ్దానాన్ని మన పార్లమెంటు అధ్యక్షులు కనుక నారాయణ గారికి మేము వాగ్దానం చేస్తా ఉన్నాం సార్ ఇక్కడ మేము ఏర్పాట్లు కూడా ఘనంగా చేసి పెడతాం ప్రతి ఒక్కరు ఏమాత్రం ఇబ్బంది లేకుండా జరిగేటట్లుగా ఈ రోజు నుంచి అందరం కంకణం కట్టుకుని మరి పని ఉన్నాం మీ అధ్యక్షతన ఇది అద్భుతమైన సభగా చరిత్రలో నిలిచిపోయేటట్లుగా జరగబోతోంది మన చంద్రబాబు గారు యాభై నాలుగు రోజులు జైల్లో ఉండి నానా కష్టాలు పడి దాంట్లోంచి బయటకు వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా గుడివాడ ప్రజలకి కనపడిపోతా ఉన్నారు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవడానికి ప్రజలందరూ కూడా చైతన్యవంతలు రెడీగా ఉన్నారు దీన్ని మాత్రం మేము ఘానంగా నిర్వహిస్తాము మీ అందరికీ ప్రమాణం చేస్తా ఉన్నాం అలాగే మీ అందరినీ కూడా సాధారణంగా ఆహ్వానిస్తూ ఉన్నాం ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అదేవిధంగా జనసేన పార్టీ రెండు కలిపి ఉమ్మడిగా రాక్ అజిరా ప్రోగ్రామ్ని ఈ పద్దెనిమిదో నాడు చంద్రబాబు నాయుడు గారు బహిరంగ సభ జరుపుకుంటున్నాం దానికి ప్రతి ఒక్కరిని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం అందువల్ల సద్వినియోగం చేసుకోవాలి గుడివాడ నియోజక ప్రజలు కానీ పక్కనున్న గ్రామాలు పెడన పామరు మత్పడి ఎన్ని దగ్గర ఉన్నాయి కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ తీసుకొని అందరి కార్యకర్తలని నాయకులు తరలి తీసుకురావాలి మేమందరం కూడా మున్సిపాలిటీలో కానీ మూడు మండలాల్లో గట్టిగానే మెప్లైజ్ చేస్తున్నాం ఖచ్చితంగా మీరు ఇచ్చిన టార్గెట్ మేము ఫుల్ఫిల్ చేస్తాం నాకు నమ్మకం ఉంది నేను అదే గుడివాడ ప్రజలు కూడా విజ్ఞప్తి చేసేది ఎందుకంటే మంచి అవకాశం ఎందుకంటే ఒక దుర్మార్గుడిని ఇరవై సంవత్సరాలు చూస్తున్నాం మనకి రేపు రాబోయే రోజుల్లో ఆ మొహం మనం కనబడకూడదు అసెంబ్లీలో ఇప్పుడు నిన్న గుడ్లో వెళ్ళి రుక్లెంతో కొబ్బరికాయ కొడుతున్నారు ఎప్పుడేస్తాడు రోడ్డు వాళ్ళు ఎలక్షన్లు వస్తున్నాయని చెప్పి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నామని చెప్పి మాటలు చేస్తాకి డైవర్ట్ చేస్తాకి మన ప్రయత్నం చేస్తున్నాడు ఎన్ని నమ్మబాకండి ఆడు ఇప్పటికే ఇరవై సంవత్సరాలు మోసం చేస్తున్నాడు వాళ్ళ అధికారం వచ్చిన తర్వాత మంత్రి అయిన తర్వాత ఎన్ని వేల కోట్లు దోచుకున్నాడో మన అందం చూసాం విడివాడ పట్టణంలో కూడా కబ్జా చేయడం కూడా మనం అందం చూసాం పేపర్లో చదివాం ఈరోజు ఇసుక ఏ విధంగా దోపిడీ చేస్తాడో రోజు సొంత లారీలు పెట్టి ఒక లాగా ఒక రౌడీ లాగా దోచుకుంటు వస్తున్నాం రేపు సంక్రాంతి వస్తుంది ఎద్దులు లారీ పొందాలి మొదలెట్టాడు కానీ దాంట్లో జరిగేది అది ఉండదు ఎందుకంటే ఎన్టీఆర్టీ వైఎస్ఆర్ పెడుతున్నాడు ప్రతి సంవత్సరం కానీ వాస్తవానికి అదొక క్లబ్లా నడుస్తుంది పేకాట ఎన్ని కూడా జోదం అన్నీ కూడా నడుస్తాయి అక్కడ ఈ దుర్మార్గుడు ఈ విధంగా అధికారాన్ని పెట్టుకుని ఏ విధంగా ధ్వంసం చేశాడో మనం అందం చేశాం వాళ్ళ పోలీస్ వ్యవస్థలు కానీ రెవెన్యూ వ్యవస్థలు కానీ ఏ విధంగా ఉపయోగించుకున్నాడో అతని స్వార్థం కోసం ప్రజలకు ఏది చేయాల ఇవాళ ఐదు సంవత్సరాల నుంచి కూడా ఏ గ్రామం కూడా విజిట్ చేయలేదు అక్కడ ఉన్న కష్టాలు తెలియదు ఎంతసేపు ఇసుక దగ్గరికి వెళ్ళటం మట్టి చెరువులు ఉంటే తవ్వుకుంటాకి అవి చూసుకోవడం తప్ప ప్రజల కష్టాలన్నీ గాలికి వదిలేశాడు ఈరోజు అందరూ కూడా ఇటువంటి దుర్మార్గుని ఇంకా మనం సాగనంపపోతే గుడివాడి ప్రజలు మనం క్షమించాలని చెప్పి నేను గుర్తు చేస్తున్నాను ట్రాక్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి అందరూ భాగస్వామ్యం కావాలి ఆడ మగ అందరూ కూడా వాళ్ళ ముఖ్యంగా వాళ్ళ రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారో మనం చూస్తున్నాం పేద ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నాడు మనం చూస్తున్నాం ఒక పక్కన కరెంట్ కానీ గ్యాస్ కానీ డీజిల్ ఇవన్నీ కూడా అన్నీ పేద ప్రజలు యుద్ధంలో పడుతున్నారు కానీ చెప్పలేకపోతున్నారు ఖచ్చితంగా నాకు త్వరలోనే అందరూ బయటకు వస్తారని చెప్పి నమ్ముతున్నా జనవరి పద్దెనిమిదో తారీఖు జరుగు చంద్రబాబు గారి సమావేశం విజయవంతం చేయడానికి జనసేన పార్టీ తరఫున మా పాత్ర కూడా దిగ్విజయంగా ఈ సభ విజయవంతం చేసేందుకు మేమందరం కూడా కష్టపడి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ అలాగే ఏదైతే ఇరవై సంవత్సరాలుగా గుడివాడ నియోజకవర్గంలో ఒక పనికి మాలని ఎమ్మెల్యే గెలుపొందుతూ గుడివాడ నియోజకవర్గం అంటే బూతులు వాడగా మేమందరం కూడా సిగ్గుపడే విధంగా ఉన్న ఈ యొక్క నియోజకవర్గాన్ని రేపు రెండు వేల ఇరవై నాలుగులో జనసేన పార్టీ బలపరిచిన అభ్యర్థి టీడీపీ అభ్యర్థి వెనుగండ్ల రాము గారిని అసెంబ్లీకి పంపించి గుడివాడ నియోజకవర్గం గర్వపడే విధంగా అలాగే కృష్ణా జిల్లా నాయకులందరూ కూడా గర్వపడే విధంగా మీ అందరం కూడా పనిచేసి గుడివాడంటే గుడులవాడగా ప్రసిద్ధిగాంచే విధంగా మీ అందరం కూడా గుడివాడ నియోజకవర్గాన్ని ఒక బలమైన నియోజకవర్గంగా వెనుగండ్ల రాము గారిని అసెంబ్లీకి పంపించేంత వరకు మీ అందరం కూడా జనసేన పార్టీ తరఫున సాయశక్తుల కృషి చేసి మీ అందరి సహకారంతో తప్పకుండా జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ పొద్దులో జనసేన పార్టీ తెలుగుదేశం అధికారంలోకి ఇచ్చే విధంగా మేము అందరం కూడా కృషి చేస్తామని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై జనసేన జై తెలుగుదేశం మన కృష్ణా జిల్లాలో గుడివేళలో పద్దెనిమిదో తారీఖున రా కదలిరా బహిరంగ సభని నిర్వహించడానికి ఇవాళ భూమి పూజ ఈ అలంకృత ఫంక్షన్లు ఎదురకుండా రైతులు ఒక ఇరవై ఎకరాల భూమిని ఏ రకమైన కండిషన్స్ లేకుండా తెలుగుదేశం పార్టీ సమావేశానికి వాళ్ళ పైన ఎన్ని ఒత్తిడిలు వచ్చినా కూడా ఒత్తిడిని లెక్క చేయకుండా ఆ భూమి మనకు ఇచ్చినందుకు రైతులకు హృదయపూర్వకంగా అభినందనలు తెలియపరుస్తూ ఉన్నాను ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాను కృష్ణా జిల్లాలో ఏ కార్యక్రమం చేసినా కూడా మనం చాలా విజయవంతంగా నిర్వహించే ఏ కార్యక్రమాలని కూడా లోకేష్ బాబు యువగడం పాదయాత్ర సందర్భంగా గన్నవరంలో మీటింగ్ పెడితే అది చాలా పెద్ద ఎత్తున విజయవంతమైంది మరి వాళ్ళ రోజున జగన్మోహన్ రెడ్డిని గద్దె కోసం పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు కూడా రా కదిలి అనే నాయకులందరూ కూడా పిలుపులు ఉండడం జరిగింది రా రా అంటే ఆనాడు ఎనభై రెండులో నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని పెట్టినప్పుడు ప్రజలందరికీ కూడా పిలుపునిచ్చారు రా కదలిరండి ఈ యొక్క కార్యక్రమాల్లో పార్టీలో పాల్గొండి మనం విజయం సాధించాలి ప్రజాస్వామ్యాన్ని బతికించాలని చెప్పి ఆ రోజున నందమూరి తారక రామారావు గారు పిలిపించినట్టుగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సిన పరిస్థితులు మన ఆంధ్రప్రదేశ్లో ఏర్పడి ఈ అవినీతి ముఖ్యమంత్రిని గద్దెరించడమే లక్ష్యంగా పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ఈ పోరాటం చేస్తూ ఉన్నారు ఈ సభ మనం ప్రిస్తే ఇష్యూగా చూసుకోవాలి ఈ కృష్ణా జిల్లాలో ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి ఏడు నియోజకవర్గాల్లో కూడా మరి ఇన్ఛార్జీలను నియమించడం జరిగింది గన్నవరంలో రామాంజనేయులు గారు అలాగే గుడివేళ్ళలో పత్తిపాటి పుల్లారావు గారు పెడల్లో కేసీఆర్ చిన్ని గారు అలాగే మచిలీపట్నంలో తంగిరాల స్వామి గారు అవినగడ్డలో ఆరిమిని రాధాకృష్ణ గారు పామర్లో దేవినేని ఉమామహేశ్వర గారు పెనూరులో గద్దె రామ్మోహన్ గారు వీరంతా కూడా ఆ నియోజకవర్గాలకి సమన్వయకర్తలుగా ఉండి ఈ సభ విజయవంతం చేయడం కోసం జన సమీకరణలో మీతో పాటు భాగస్వాములుగా ఉంటారు ఈ గుడివాడలో వెనుగళ్ళ శ్రీరాముడు గారి నేతృత్వంలో అదేవిధంగా రావి వెంకటేశ్వరరావు గారి నేతృత్వంలో అదేవిధంగా నారాయణ గారి ఆశీస్సులతో మూడు పేర్లు దేవుడి పేర్లే అవునండి వీళ్ళందరూ కూడా ఈరోజు ఈ రావణాసుని తరిమి కొట్టడానికి అందరూ దేవుళ్ళు ముందుకొచ్చారు ఖచ్చితంగా ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇక్కడ విజయతు మోగించడానికి శ్రీకాళం చుట్టడానికి రా కదలరా అనే కార్యక్రమం దీనికి జనసేన వంతు నుంచి కూడా సమేతమై వాళ్ళందరూ కూడా ఈ గెలుపుకి వాళ్ళు కూడా దోహదపడుతున్నందుకు వాళ్ళకి అభినందనలు తెలియజేస్తున్నా అదేవిధంగా కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం పద్దెనిమిదవ తారీఖు జరగనున్న చంద్రబాబు గారి మీటింగ్కి మరి ప్రజలందరినీ కూడా ప్రత్యేకంగా కార్యకర్తలు నాయకులందరినీ కూడా మనం జన సమీకరణ చేయవలసిన భావిస్తుంది తప్పుకోకుండా మా నియోజకవర్గం నుంచి యాభై వేలు అని చెప్పారు కాబట్టి నారాయణ గారు తప్పుకోకుండా యాభై వేలు జనాలను తీసుకొస్తాం ఆ రకంగానే సభను విజయవంతం చేస్తానికి మా ప్రయత్నాలన్నీ కూడా చేసి మీ అందరూ కూడా విజయవంతం చేస్తానే సహకరించాలని కూడా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను రేపు పద్దెనిమిదవ తేదీన చంద్రబాబు నాయుడు గారి కార్యక్రమాన్ని మనం జయప్రదం చేసుకోవాలి అందులో అన్న నందమూరి తారక రామారావు గారి యొక్క సొంత నియోజకవర్గం గుడివాడకి ఆయన యొక్క వర్ధంతి సందర్భంగా వస్తున్నారు కాబట్టి తప్పనిసరిగా ఈ రెండు ఆకేషన్ని దృష్టిలో పెట్టుకొని మనం దీన్ని జయప్రదం చేసుకోవాలి ఈ రోజున రాష్ట్రంలోని అన్ని వర్గాలు అందరూ కూడా ప్రజలందరూ కూడా అసంతృప్తితో ఉన్నారు కాబట్టి రా కదలరా అని చెప్పి చంద్రబాబు గారు పిలుపునివ్వటం జరిగింది అది అందుకని ప్రజలకి అండగా మన తెలుగుదేశం పార్టీ ప్రత్యామ్నాయంగా నిలబడాలి కాబట్టి ఈ సభని జయప్రదం చేసి మన జిల్లా బేర్ని నిలబెట్టవలసింది కోరు థ్యాంక్ యూ